హాయ్ అండి, ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం మర్చిపోవద్దు. అయితే బెడ్ షేర్ చేసుకుంటాను. ఇప్పుడు మీకు అంత సీన్ లేదు అని తను ఏమందో తలుచుకొని రామ్ వైపు చూసింది. అప్పటికి సన్నగా నవ్వాడు. ఎందుకు నవ్వు? అనుకున్నది సాధించుకుంటారుగా అంటూ అతని తలని తన ఒడిలో పెట్టుకుంది సీత. ఆమె చేతిని తన గుండెల మీద పెట్టుకొని అలానే నిద్రపోయాడు రామ్. అతని తల నిమురుతూ తన భవిష్యత్తు కోసం ఆలోచిస్తుంది సీత. ఆంటీ, శౌర్య ఎక్కడా? లోపలికి వస్తూ అడిగింది మాన్విత. ఊరు నుంచి ఎప్పుడు వచ్చావు మాన్విత? నిన్న ఆంటీ. శౌర్యకు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయటం లేదు. ఎక్కడ ఉన్నాడు? తన రూమ్లో ఉన్నాడు మా. అంకుల్, పూజ ఏరి ఏం చేసిన పాపాలకి శిక్ష అనుభవిస్తున్నారు కదమ్మా. ఆంటీ ఏం అర్థం కాక చూసింది మాన్విత. జరిగిన విషయాలన్నీ చెప్పడంతో మాన్విత షాక్ అయ్యింది. ఏంటాంటీ ఇంత జరిగినా ఎందుకు ఎవరేం చెప్పలేదు? కనీసం శౌర్య కూడా నాకు ఫోన్ చేసి చెప్పలేదు. ఎలా చెప్తారా? వాళ్ళు ఏమైనా గొప్ప పని చేశారా? తలెత్తుకోలేనంత పని చేశారు. ఏం చేస్తాం, అంతా మా కర్మ. తల కొట్టుకుంటూ ఏడుస్తూ బాధపడింది సుశీల. ఎందుకు బాధ ఉండదు? కట్టుకున్న భర్త కన్న కూతురు బరి తెగిస్తే ఆ మాత్రం బాధపడక ఏం చేస్తుంది? ఆంటీ బాధపడకండి, పీడ విరగడైనందుకు సంతోషించండి. ఆ రాక్షసి చేసిన పనికి రామ్ ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు. దేవుడి దయ వల్ల వాడికి ఏం కాలేదు. వాడికి ఏమైనా అయ్యుంటే శౌర్య ఏమైపోయేవాడో. జరిగింది తలుచుకుంటుంటేనే అంతా కలలా ఉంది. నిజంగానే పీడకల కంటే దారుణం అంటూ పూజ చేసిన పనులన్నీ చెప్పింది సుశీల. అంతా విన్న మాన్విత ఏం మాట్లాడలేదు. ఇంత జరిగినా కూడా ఎవరేం నాకు చెప్పలేదు. అప్పటికి నైట్ వదిన్ని అడిగాను అన్నయ్య ఎక్కడా అని. ఆఫీస్కి వెళ్ళాడని అబద్ధం చెప్పింది. ఎక్కడ నేను బాధపడతాను అని. ముందు నేను అర్జెంట్గా హాస్పిటల్కి వెళ్ళాలనుకుని, ఆంటీ ఏడవకండి, ఆ దేవుడి దయ వల్ల ఎవ్వరికీ ఏం కాలేదు. నేను మళ్ళీ వస్తాను, అన్నయ్య దగ్గరికి వెళ్తాను. సరేరా జాగ్రత్త అని సుశీల అనగానే మాన్విత బాధగా బయటకు వచ్చింది. అప్పుడు రెడీ అయి బయటికి వచ్చిన శౌర్య మాన్వితను చూసి దగ్గరకు వచ్చాడు. ఎలా ఉన్నావు మాన్విత? ఊరు నుంచి ఎప్పుడొచ్చావు? ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు. ఇంట్లో ఇంత జరిగినా కూడా కనీసం ఒక్క ముక్క చెప్పలేదు. ఏ అంత పరాయిదాన్ని అయిపోయానా? నా ఉద్దేశం అది కాదు. వద్దు, ఇంకేం చెప్పకు. మా అన్నయ్య హాస్పిటల్లో ఉన్న సంగతి కూడా దాచావంటే నిన్ను ఏమనాలి? ఏడుస్తూ అంది. శౌర్య ఏం మాట్లాడలేదు. బాధగా ఆమె చేతిని పట్టిగా పట్టుకునేసరికి ఒక్కసారిగా శౌర్యని హగ్ చేసుకుంది మాన్విత. ఊరుకో, అన్నయ్యకి ఏం కాలేదు, పద హాస్పిటల్కి తీసుకెళ్తాను. అది కాదు, ఏడవద్దని చెప్పానా అంటూ ఆమె చెంపల మీద కన్నీరు తుడిచి బయటికి తీసుకుని వచ్చాడు. బెడ్కి ఆనుకుని నిద్రపోతున్న ఆమెను చూసి చిన్నగా నవ్వుకున్నాడు రామ్. నైట్ అంతా అలానే కూర్చొని రామ్ తలనివ్వుతూ నిద్రపోయింది సీత. సీత సీత అంటూ చిన్నగా నడుం దగ్గర కిస్ చేసి ఏం ఎరగని వాడి వల్లే ఆమె చేతిని పట్టుకున్నాడు. కానీ ఆమె గాఢంగా నిద్రపోయేసరికి రామ్ ఆలోచిస్తూ శౌర్య మాటలు తలుచుకున్నాడు. తెలియకుండానే రామ్ మనసంతా భారంగా మారింది. సీత మరోసారి పిలిచాడు. అతని పిలుపు నిద్రలో ఉన్న ఆమె మనసుకు చేరిందేమో మరి. వెంటనే మెలకువ వచ్చి తన ఒడిలో పడుకుని పసిపాప వలె అమాయకంగా చూస్తున్న రామ్ని చూసి, సారీ రామ్ గారు, ఏమైంది? నొప్పిగా ఉందా? అవును. ఎక్కడ? కడుపు దగ్గర కుట్లేశారు కదా, నొప్పిగానే ఉంటుంది. నా బాధ అక్కడ కాదు. మరి? ఏం లేదు, నువ్వు ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అవ్వు, కాలేజ్కి వెళ్ళాలి కదా, ఈరోజు లాస్ట్ ఎగ్జామ్ కదా. అవును, కానీ వెళ్ళను. ఎందుకు? మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు? పెళ్ళైన దగ్గర నుంచి పెద్ద ప్రేమగా నన్ను చూసుకున్నట్టు మాట్లాడతావేంటి? అవసరం లేదు, వెళ్ళు అంటాడు. అదేంటి రామ్ గారు, ఉన్న మాటే కదా అన్నాను. లేట్ అవుతుంది, డ్రైవర్ ఉన్నాడా బయట? లేదంటే ఫోన్ చేయనా? నీకేమైనా పిచ్చా? నిన్ను ఒంటరిగా వదిలేసి ఎక్కడికి వెళ్ళను. ఏంటే నోరు లేస్తుంది, చెయ్యి కూడా లేస్తుంది, ఏం చేస్తావంటూ కోపంగా చూసింది. నీతో గొడవ పడలేను కానీ నన్ను మాట్లాడించుకో అంటూ నీరసంగా నవ్వాడు. సీతారాంని సరిగా పడుకోబెట్టి తన దగ్గరే ఉండి బ్రష్ చేయించి నీటిగా రామ్ ముఖాన్ని తుడిచింది. ఎందుకే సేవలు చేస్తున్నావు? ఏ చేయకూడదా? చేస్తే జీవితాంతం చేయవే సేవలు, మధ్యలో ఎందుకు చేయటం? ఆ మాటల్లో ఎంత అర్థముందో సీత ఇట్టే పసిగట్టింది. డ్రైవర్ తెచ్చిన కాఫీ తీసుకుని కప్పులో వేసి కొద్దిగా చల్లార్చి రామ్కి పట్టించింది. నువ్వు తాగు, ఎందుకు మాట్లాడుతున్నారు? నొప్పిగా ఉందని అన్నారు కదా, ముందు కాఫీ తాగండి చిన్నగా మందలిస్తూ అంది. బుద్ధి గా కాఫీ తాగాడు రామ్. అతన్ని బెడ్ మీద పడుకోబెట్టి ఆమె కాఫీ తాగి అలా పక్కన కూర్చుంది. ఇంతలో నర్స్ వచ్చి రామ్కి సెలైన్ మార్చి ఇంజెక్షన్ చేసి వెళ్ళింది. సీత, ఏంటండి? ఇంకా వెళ్ళు, శౌర్య మాన్విత వస్తున్నారు. నీకు ఎలా తెలుసు వస్తున్నారు అని? ఇప్పుడే మెసేజ్ చేశాడు. నీ ఎగ్జామ్ టైం అవుతుంది కదా, వెళ్ళు అంటూ రామ్ బలవంతం చేసేసరికి సీత ఇంకా తప్పక పైకి లేచి టాబ్లెట్ వేసుకోండి, మర్చిపోకండి. నేనెందుకు మర్చిపోతాను, వేసుకోవాలని నాకు తెలుసు అన్నాడు. మాట వరుసకి చెప్పటం కూడా తప్పేనా? ఏడ్సావులే, ముందు వెళ్ళి ఎగ్జామ్ రాయ్, అప్పుడు నాతో వారు చేద్దు. సరే అని సీత ముందుకు వెళ్తూ వెనక్కి చూసింది. అప్పటికే రెప్ప వేయటం మర్చి రామ్ తననే చూసేసరికి సీత మనసు ఎందుకో తట్టుకోలేకపోయింది. మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ రామ్ దగ్గరకు వచ్చి, వెళ్ళమంటావా? వెళ్ళడానికే కదా నిర్ణయం తీసుకున్నాను, వెళ్ళు. కంటి నిండా నీళ్లతో రామ్ నుదుటిన ముద్దు పెట్టి, నా మనసు ఏంటో నాకు అర్థం కావటం లేదురా. ఏం చేశావు? నేనేం చేశాను? అదే అడుగుతున్నాను, ఏం చేశావు అని. నువ్వు చేసినంత మాయ అయితే నేను చేయలేదే, ఫేస్ పక్కకు తిప్పుకొని అన్నాడు.
సీత ఇంకా ఏం మాట్లాడలేదు. మౌనంగా బయటికి వెళ్ళింది. సీత వెళ్ళగానే రామ్ తలని వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్నాడు. పిచ్చి సీత, ముందు ముందు నీ జీవితం నాతోనే ముడిపడి ఉందని ఎందుకు నువ్వు తెలుసుకోలేకపోతున్నావు? అన్నయ్య మాన్విత పిలుపుకి ఈ లోకంలోకి వచ్చాడు రామ్. మాన్వి ఎప్పుడొచ్చావురా? బెడ్ మీద ఉన్న రామ్ని చూడగానే ఏడుస్తూ హత్తుకుని, ఏంటన్నయ్య ఆ పూజ ఇంత పని చేసింది, ఇంత జరిగినా ఎందుకు నాకు చెప్పలేదు? జరిగిపోయింది తలుచుకుని బాధపడ్డం దేనికి? ముందు ఏడవటం మాని. తన్విని చంపింది ప్రసాద్ పూజ అని తెలియగానే నిజంగానే భయం వేసింది. అన్నయ్య ఇంత దారుణానికి దిగజారుతారని అసలు అనుకోలేదు. అందరూ ఒకేలా ఉండరు తల్లి ఆలోచిస్తూ మాన్విత తలనిమిరాడు. ఇప్పుడు ఎలా ఉందన్నయ్య? బాగానే ఉంది మా. నీతో పాటు శౌర్య రావాలి కదా, వాడెక్కడా? వదినతో మాట్లాడుతున్నాడు అన్నయ్య. ఆ అంటూ ఆలోచిస్తూ వీడు సీతతో ఏం మాట్లాడుతున్నాడు, ఆదిని వదిలేయమని చెప్తున్నాడా అనుకుని డోర్ వైపు చూశాడు. ఒక పావు గంట తర్వాత శౌర్య లోపలికి రావటం చూసి, ఎలా ఉందిరా? ఫైన్. ఇప్పటి వరకు సీతతో ఏం మాట్లాడావు? ఇప్పటి వరకు సీతతో నేనేం మాట్లాడాను? ఎగ్జామ్ అని చెప్పింది. సరే జాగ్రత్త అని చెప్పి ఆఫీస్ కాల్ మాట్లాడి వచ్చాను. ఏమైంది అలా అడిగావు? ఏం లేదు అంటూ శౌర్య ముఖాన్ని చూశాడు. అతను నార్మల్గా ఉండటం చూసి రామ్ ఇంకా ఏం మాట్లాడలేదు. ఏమైంది అలా ఉన్నావు? ఎగ్జామ్ అయిపోయిందిగా. నేను హాస్పిటల్ వెళ్ళాలి నవ్య. రామ్ గారు ఏంటి నీకోసం ప్రాణం కూడా ఇచ్చేలా ఉన్నారు. నా కోసం ఆయన ఎందుకు ప్రాణాలు ఇస్తారు? మరి నీకోసమే కదా. పూజ నిన్ను చంపాలని చూసినా రామ్ గారు నీ ప్రాణాన్ని కాపాడారు. ఊరికనే ఎందుకు కాపాడతారు? బావ తప్పు లేదని తెలిసింది కాబట్టి నన్ను మామయ్యకి అప్పచెప్పాలి. మరి నాకేమన్నా అయితే మామయ్య ఊరుకుంటాడా? రామ్ గారిని చంపేరు. నువ్వేంటే ఇంత దారుణంగా ఆలోచిస్తున్నావు? ఇంత చేసినందుకు రామ్ గారికి thanks చెప్పాల్సింది పోయి నేనెందుకు thanks చెప్పాలి? నా ఇష్టంతో పని లేకుండా ఆయన చాలా చేశారు. వాటితో పోలిస్తే ఇది ఇంకా చాలా తక్కువ. అవునా, ఏం చేశారు? అన్నీ నీకు చెప్పాలా? పిచ్చికాన్ని పట్టిందా అలా మాట్లాడుతున్నావు? నా మనసు ఏం బాలేదే నవ్య. ఏమైంది సీత? బావా నువ్వేంటి ఇక్కడ? ఈరోజు ఆఫీస్ వర్క్ తొందరగా అయిపోయింది. నువ్వు కాలేజ్లో ఉంటావు కదా అని వచ్చాను. ఎలా ఉంది రామ్కి? ఫైన్ బావా, ఇప్పుడు ఆయన దగ్గరికే వెళ్ళాలి. నేను రామ్ దగ్గరికే వెళ్దాం అనుకుంటున్నా. పద బండెక్కు. బావా పర్లేదు ఎక్కువ అని ఆది అనగానే సీత ఇంకా ఏం మాట్లాడలేదు. ఆది బండెక్కింది. సరే మీ ఇద్దరు జాగ్రత్తగా వెళ్ళండి, నేను ఇంటికి వెళ్తాను. బాయ్ నవ్య అని ఆది సీత ఇద్దరు హాస్పిటల్కి వెళ్ళారు. దారిలో సీత మౌనంగా ఉండటం చూసి, ఏమైంది సీత? ఏం లేదు బావా. రామ్ కోసం ఆలోచిస్తున్నావా? లేదు. మరి ఎగ్జామ్ అయిపోయాయి కదా, నెక్స్ట్ ఏంటా అని ఆలోచించడానికి ఇంకా టైం ఉందిలే. ఇప్పుడు ఫ్యూచర్ కోసం ఎందుకు తెగ ఆలోచిస్తున్నావు? ఎగ్జామ్ అయ్యాయి కదా, ఫస్ట్ రిలాక్స్ అవ్వు, అప్పుడు ఏం చేయాలో ఆలోచిద్దు కానీ. సరే బావా. కాసేపటికి ఇద్దరు హాస్పిటల్కి చేరుకోవటంతో దిగు సీత, ఆ పదాలా, లోపలికి వెళ్దాం. నువ్వు పదా. నువ్వు వెళ్ళు ముందు, ఇద్దరం ఒకేసారి వెళ్తే బాగోదు. ఎందుకు బాగోదు? రామ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉంటారు సీత, నీ గురించి తప్పుగా అనుకుంటారు. చెప్పింది అర్థం చేసుకో. తప్పుగా అనుకోవడానికి ఏముంది బావా, ఆల్రెడీ వాళ్ళకి తెలుసు కదా. తెలిసింది అని ఇద్దరం ఇలా క్లోజ్గా ఉండటం కరెక్ట్ కాదు కదా. సరే అని లోపలికి వచ్చింది సీత. వందన, విశ్వగారు, శౌర్య, మాన్విత ఉండటం చూసి అందరినీ పలకరించి రామకేష్ చూసింది. ఎలా రాసావు ఎగ్జామ్? కళ్ళతోనే సైగ చేశాడు. బాగా రాశాను అన్నట్టు కనురెప్పలు వాల్చింది సీత. భోజనం చేశావా? ఎంతో ప్రేమగా అడిగింది వందన. చేశానత్తయ్య. లేదమ్మా, అది అబద్ధం చెప్తుంది అని రామనగానే అందరూ ఆశ్చర్యంగా చూశారు. తనెందుకు అబద్ధం చెప్తుంది నాన్న? ఎగ్జామ్ టైం కదమ్మా, తినలేదు. దాని ముఖం చూస్తే తెలియటం లేదా? చూడు ఎలా ఉందో, పీక్కుపోయింది. ముందు తనకి ఏమైనా పెట్టమ్మా అని ఆర్డర్ వేశాడు రామ్. అతను ఆర్డర్ వేయగానే లోపలికొచ్చాడు ఆది. అందరూ ఆదిని చూసి సీతను చూశారు. ఆదితో కలిసి వచ్చిందని అందరికీ స్పష్టంగా అర్థమైంది. అప్పటి వరకు సీత చేతిని పట్టుకుని ఉన్న వందన నెమ్మదిగా సీత చేతిని వదిలింది. ఇంకా ఉంది.